పల్నాటి బ్రహ్మనాయుడు నాగమ్మల పౌరుషాలను గుర్తు చేసే పుట్టినిల్లు, సుదీర్ఘ చరిత్ర కలిగిన పట్టణం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో palnadu జిల్లాలో ఉన్న పురాతన స్వదేశీ సంస్థానాల్లో నరసరావుపేట మల్రాజు సంస్థానం ఒకటి. మూడు వందల సంవత్సరాల క్రితం నుండే మల్రాజు వంశీయులు vinukondaను ప్రధాన రాజధానిగా చేసుకుని బెల్లంకొండను ఉపరాజధానిగా చేసుకుని vinukonda, narasaraopet, Bellamkonda ఈ మూడు ప్రాంతాలని పరిపాలించారు. ఆ కాలంలో vinukonda నుండి పరిపాలన సాగించడం కష్టంగా మారడంతో పరిపాలనా సౌలభ్యం కొరకు రాజా మల్రాజు వెంకట గుండారావు పదిహేడు వందల తొంభై ఏడులో కోట పేటలను నిర్మించి కోటకు రాజావారి కోట అని, పేటకు అతని తండ్రి మల్రాజు నరసింహరాయుని పేరుపై నరసింహారావు పేట అని పేరు పెట్టారు. కాలక్రమేణా అది నరసరావుపేటగా మారింది. పురాతన కోటలు కానీ వాటి శిథిలాలు కానీ సందర్శించినప్పుడు వందల ఏళ్ళు అయినా చెక్కు చెదరకుండా ఎలా నిలిచి ఉంటాయో అని ఎవరికైనా ఆశ్చర్యం కలగక మానదు. పదిహేడు వందల తొంభై ఏడు పింగళి నామ సంవత్సరం శ్రావణ శుద్ధ పంచమి శుక్రవారం నాడు కోట శంకుస్థాపన జరిగింది. కోట విస్తీర్ణము పదకొండు ఎకరాలు పదమూడు సెంట్లు. ఆ విస్తీర్ణంలో చతురస్రాకారంగా దుర్గం అంటే కోట నిర్మాణాన్ని ప్రారంభించారు. కోట నాలుగు ప్రహరీ గోడలు, పదిహేను అడుగుల వెడల్పు లోతైన పునాదులతో తవ్వి అడుగు భాగం నుండి గండశిలలతో పుట్ల కొలది నానవేసిన చింతగింజల్ని తడిపిన పాటిమట్టితో కలిపి ఏనుగులతో తొక్కించి పునాదులను పూడ్చుకుంటూ ఇరవై అడుగుల ఎత్తుతో పైభాగాన్ని వచ్చేసరికి మూడు అడుగులు వెడల్పు ఉండేటట్లు నిర్మించారు. ఇప్పటికీ ఆ ప్రాంతంలో నిలిచి ఉన్న ఒకటో రెండో గోడల్ని పరిశీలిస్తే ఆశ్చర్యం కలగక మానదు. కోటకు తూర్పు దిశగా సత్తెనపల్లి రోడ్డు వైపు ఇరవై నాలుగు అడుగుల ఎత్తు, పదహారు అడుగుల వెడల్పు గల సింహద్వారాన్ని నిర్మించారు. కోట నిర్మాణం పూర్తి కాగానే పరిసర గ్రామంలోని అనేక చేతి వృత్తుల వారు కోట సమీపంలో మెరుగైన జీవనోపాధి కొరకు సమీపంలో స్థిరపడ్డారు. మల్రాజు వెంకట గుండారాయుని వారు వారందరికీ ఉచితంగా నివాస స్థలాలు ఏర్పాటు గావించారు. కోట గోడలపై మొత్తము ఐదు బురుజులు ఉండేవి. సాయుధులైన సైనికులు నిరంతరం పహారా కాస్తూ ఉండేవారు. కోట ఉత్తర ప్రహారం వెలుపల ఏనుగులు ఉండేవి. కోటకు సమీపంలో ఇప్పటికీ ఏనుగుల బజారు అనే పేరుగల వీధి ఉంది. అప్పట్లో కాలగతిలో కొన్ని ఏనుగులు మరణించినా కొత్తగా జీవం పోసుకునే గున్నలతో కలిపి ఎప్పుడు ఆ సంస్థానంలో తొంభై తొమ్మిది ఏనుగులు ఉండేవి అని అనేవారు.
నాటి అట్లూరు నేటు నరసరావుపేట. నరసరావుపేటకు మూలమైన గ్రామము తొలుత అట్లూరు. అట్లూరులో మల్రాజు వంశీయులు కోటలను పేటలను నిర్మించి అట్లూరుని నరసింహారావుపేటగా, కోటను రాజావారి కోటగా నామకరణం చేశారు. ఆ తర్వాత ప్రజలు వాడుకలో నాటి నరసింహారావుపేట కాలక్రమేణా నరసరావుపేటగా మారింది. రాజావారి కోట రాజాగారి కోటగా మారింది. నరసరావుపేటలో దుర్గం, రాజసౌధం, అంతఃపుర నిర్మాణాలు పూర్తి చేసి vinukonda, బెల్లంకొండ, నరసరావుపేట ప్రాంతాలను నరసరావుపేట కేంద్రంగా చేసుకొని పరిపాలించారు. నరసరావుపేట రాజాగారి కోట శిథిలాలు పంతొమ్మిది వందల పంతొమ్మిది నాటికి సుమారు ముప్పై సంవత్సరాల కిందట మౌన సాక్ష్యాలుగా ఉండేవి. ఆ ఆనవాళ్లు ఇప్పుడు ఒకటి రెండు తప్పితే అంతగా లేవు. జమీందారీ వారసులు పంతొమ్మిది వందల పంతొమ్మిది నాటికి సుమారు యాభై సంవత్సరాల కిందట ఆ కోటను వదిలి చెన్నైకి వెళ్ళిపోయారు. దాంతో కోటలోని భవనాలు శిథిలావస్థకు చేరువయ్యాయి. ఆ తరువాత కోట ప్రాంతాన్ని జమీందారు వారసులు దఫాలు వారీగా ఇతరులకు విక్రయాలు జరిపారు. రాజావారి కోటలో మరొక విశేషం కోటలోని అద్దాల మేడ. ఈ కోటకు వాయువ్య దిశగా నిర్మించిన ఐదు అంతస్తుల రాజభవనం గోడలు ఇటుకలతో నిర్మించి అప్పటి కొత్త ప్రక్రియ ద్వారా తెల్లని పలుగురాళ్లను పొడిచేసి అందులో మెత్తని ఇసుక, కోడిగుడ్లలో తెల్లసొన సమపాలలో కలిపి జిగురు వచ్చే విధంగా తెల్లని పాలగచ్చుగా మారే వరకు గానుగులో వేసి దీనిని గోడలకు మందంగా పట్టించి నునుపు కోసము గుండ్రాళ్లతో రుద్దించారని తెలుస్తుంది. దాంతో రాజభవనం గోడలు అద్దాల వలె తలతలలాడుతూ ఉండటం వలన రాజభవనంలో ప్రవేశించిన సందర్శకులు తమ ప్రతిబింబాలను గోడల్లో చూసుకోవటం వలన ఈ భవనానికి అద్దాల మేడగా వ్యవహరించారని తెలుస్తుంది. నరసరావుపేటకి సమీపంలో శైవక్షేత్రమైనటువంటి కోటప్పకొండ ఆలయం ధర్మకర్తలుగా ఇప్పటికీ మల్రాజు వంశస్థులే కొనసాగుతున్నారు. భక్తుల కోసం కొండపైకి మెట్ల మార్గాన్ని కూడా ఈ రాజవంశీయులు వారు నిర్మించారు. ఆలయానికి సుమారు నూట ముప్పై ఎకరాలు, అలాగనే అర్చకులకు నూట నలభై ఏడు ఎకరాలు, పండితరానికి యాభై ఏడు ఎకరాలు భూమిని మల్రాజు వంశీయులు ఈ విధంగా వందల ఎకరాలు విరాళంగా ఇచ్చినట్లు చరిత్ర ఆధారాల ద్వారా తెలుస్తుంది. నరసరావుపేట పురపాలక సంఘం ఏర్పడిన అనంతరం పంతొమ్మిది వందల ఇరవై ఏడు నుండి పంతొమ్మిది వందల అరవై ఐదు వరకు చైర్మన్గా మల్రాజు వంశస్థులు సుమారు పదమూడు ఏళ్ల పాటు పనిచేశారు. ప్రస్తుతం ఇక్కడ కోట ఆనవాళ్లు పూర్తిగా కనుమరుగైనట్లు మనకి తెలుస్తుంది. మరొక ముఖ్య నగర చరిత్ర ఆధారాలతో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో చూసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. స్వస్తి.